స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వీరమాచినేని సత్యప్రసాద్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ లో స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వీరమాచినేని సత్యప్రసాద్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. పలువురు కేక్ కట్ చేయించి, పుష్పగుచ్చాలు అందజేసి, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి సత్యప్రసాద్, శ్రీదేవి దంపతులను సన్మానించారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా చదువులో ముందు ఉండే విద్యార్థులకు ఆర్థిక సహాయం, బాపులపాడు జడ్పీహెచ్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఆట వస్తువులు, ఇంటర్మీడియట్ విద్యార్థి విద్యార్థులకు కెమికల్ ల్యాబ్ అవసరమగు సామాగ్రి అందచేయడం జరిగింది. రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం కార్యదర్శిగా నియమితులైన విజయ్ కుమార్ మాస్టర్ దంపతులను సన్మానించారు. అభాగ్యులకు, వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, పంచాయతీ కార్మికులకు దుప్పట్లు, పండ్లు, భోజనం అందచేయడం జరిగింది. టీ, స్నాక్స్, కూల్ డ్రింక్స్ స్టాల్ను, తోపుడు బండ్లు, టిఫిన్ బళ్లు అందచేయడంతో పాటు గన్నవరం నియోజకవర్గం పలు గ్రామాల్లో విద్యార్థులకు స్రవంతి చారిటబుల్ సత్యప్రసాద్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు దాసరి వెంకట బాలవర్ధనరావు, రిటైర్డ్ టీచర్ డివి రమణ, జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు, రిటైర్డ్ వ్యాయామ ఉపాధ్యక్షుడు రాఘవేంద్రరావు, టీడీపీ సీనియర్ నాయకులు వీరమాచినేని బుజ్జి, కడగల శ్రీనివాసరావు, ముత్యాల సువర్ణరాజు, మండలంలోని వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలం మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని ఫుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాష వరదాం మాతం వందే మాతరం.
దయచేసి
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఉపాధ్యాయులు శ్రీనివాసరావు గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. కోటేశ్వరరావు ఎంఈఓ గారు. Wish you happy birthday, many many returns of the day. May God bless you. భగవంతుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాల్సిందిగా మనందరి తరఫున భగవంతుడు ప్రార్థిస్తున్నాం.
Happy birthday శుభాకాంక్షలండి. మరి భగవంతుడు మన హనుమాన్ జంక్షన్ లో ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి, వెంకటేశ్వరుడు అందరూ కూడా మన అన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి మరి ఇతోధికమైనటువంటి నిండు నూరేళ్లు ఆరోగ్యంతో వర్ధిల్లాలని చెప్పేసి కోరుతూ శుభ ఆశీస్సులు. శుభ
సూర్యచంద్రులు లేకపోతే మానవాళి లేక ప్రాణికోటి ఈ భూమి మీద జీవించడం చాలా కష్టం. అలాంటి సూర్యచంద్రులు ఎవరి కోసం వస్తారు రోజు అంటే మన సత్యప్రసాద్ గారు, వారి శ్రీమతి శ్రీదేవి గారు, ఇలాంటి దాతల కోసమే వాళ్ళు వస్తూ ఉంటారని ఒక సినీ కవి. మరి సత్యప్రసాద్ గారు చారిటబుల్ ట్రస్ట్ పెట్టాలని కోరినప్పుడు దాని గురించి ఇలాంటివన్నీ వస్తున్నాయి పోతున్నాయి, బందర్లో రిజిస్ట్రేషన్ చేయించాలి, అక్కడికి వెళ్తే ఇలాంటి సంస్థలు వస్తుంటాయండి పోతుంటాయండి, మళ్ళీ రెన్యువల్ ఉండవు అని చెప్పినారు. అదే విషయం వారితో చెప్తే నేను ఉన్నంత వరకు ఈ ట్రస్ట్ నడుస్తుంది, ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ ఇది పక్కదారి పట్టే అవకాశం లేదు అని ఖచ్చితంగా చెప్ చెప్పిన తర్వాత అప్పుడే మనందరి తరఫున హనుమాన్ అభయాంజనేయ స్వామి తరఫున వీరికి దీర్ఘాయుష్యం భగవంతుడు ఇవ్వాలని, వారి ట్రస్ట్ కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగాలని.
ధన్యవాదాలు రమణ గారు.
జన్మదిన శుభాకాంక్షలు కరతాళ ధ్వనుల మధ్య ఒక్కసారి గట్టిగా తెలియజేద్దామండి. తాను నమ్మిన సామ్యం వెయ్యేళ్ళు తినడం ప్రకృతిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గారు ఆ చిట్టిబాబు గారి గురించి.
మన బాపులపాడు బాలాసింగర్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చేసుకుంటున్నాను.
Thank you, thank you గారు చక్కగా మాట్లాడినందుకు. అట్లాగే చిట్టిబాబు గారిని గురించి చెప్పాలంటే రోజులు అనే నినాదంతో బయలుదేరి అందరికి ఉపాధ్యాయ బంధు, క్రీడలు చక్రవర్తి
మార్నింగ్ ఎవ్రీవన్. అందరూ యాక్టివ్గా ఉన్నారా ఇక్కడ? ఇలా లేదు, బర్త్డే సెలబ్రేషన్స్ అందరికీ సేవ చేస్తున్నారు. Very good, very good. Thank you, thank you everyone.
Chittibabu గారిని ఉద్దేశించి చక్కటి వాక్యాలు మంచి ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నా. దయచేసి సైలెంట్ విషయాలు చక్కగా విందాం. చిట్టిబాబు
సత్యప్రసాద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. వారు ఇంకా నిండా నూరేళ్ళు నూరేళ్ళు కాదు, ఇప్పుడు వయసు పెరుగుతుంది, నూట ఇరవై సంవత్సరాలు అన్నారు, నూట యాభై సంవత్సరాలు అన్నారు. చక్కగా ఈ సేవా కార్యక్రమాలు ఇలాగే కొనసాగిస్తూ ఎంతో మంది పేద విద్యార్థులకి, ఎందుకంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా మరి సత్యప్రసాద్ గారు ఆ రోజున వ్యాపారరీత్యా చిట్ ఫండ్ కంపెనీ పెట్టినా కానీ తర్వాత చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎంతో మంది పేద విద్యార్థి విద్యార్థులకి వారి విద్యాభివృద్ధి కోసం చెప్పి మరి సహాయం చేయడం జరిగింది. అలాగే.
నియోజకవర్గానికి సేవలు అందించినటువంటి సందర్భంగా ప్రజలకి రణగోపాల్ గారు,
ఈ నా పుట్టినరోజు కార్యక్రమానికి మమ్మల్ని ఆశీర్వదించవచ్చినటువంటి మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అందరూ కొద్ది సమయాన్ని కేటాయించవలసిందిగా కోరుతూ అందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోండి.
ఏ రవి, వాళ్ళందరినీ కేంద్ర గారు కూర్చోబెట్టి కూర్చోబెట్టి చెప్పండి.
ఇప్పటికీ మా స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ పెట్టి దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల కాలమైంది. స్రవంతి చిట్ ఫండ్స్ ను స్థాపించి ముప్పై సంవత్సరాల కాలమైంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి మాకు చేతనైనటువంటి సహాయం చేయటం, సమాజం, సమాజాభివృద్ధి, పేద ప్రజలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు వీళ్ళందరితో మమేకమై పనిచేయడం అనేది మాకు ఒక వృత్తిగా మారింది. స్వతంత్ర సమరయోధుడు, బడుగు బలహీన వర్గాల కోసం మరి పాటుపడి తమ జీవితాన్నే త్యాగం చేసినటువంటి ఓ వ్యక్తి జననం కూడా ఈ రోజే తెలుసు, కానీ మనం మర్చిపోతా ఉంటాం. ఆయనే కొమరం భీం. కొమరం భీం గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా బడుగు బలహీన వర్గాల యొక్క ఆశా జ్యోతి, మరి ఎన్నో కష్టాలు పడ్డాడు. ఆకలికి తట్టుకుని మంచినీళ్లు తాగి చెట్ల యొక్క అలమలు కాయలు తిని బతికి మరి మహోన్నతమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించి ఎందరినో ఎందరెందరినో మరి విముక్తులు చేయడం కోసం, అండగా ఉండేదాని కోసం ఆయన చేసినటువంటి సేవ అనన్య సామాన్యం.
కొమ్మ విజయ్ గారికి శ్రవ మరి మా శ్రీదేవి యొక్క ప్రోత్సాహము, తోడ్పాటు మరి ఎన్నరు మరి విజయ్ కంటే కూడా శ్రీదేవి గారికి, విజయ్కి, శ్రీ విజయ్కి మరి మనందరి తరపున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తరపున మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కారుమూలు ప్రధాన ఉపాధ్యాయుని సెక్రటరీ అయినందుకు విజయ్ గారికి, శ్రీ విజయ్ గారికి నేను దుశ్శాలువతో సత్కరిస్తున్నారు. ధన్యవాదాలు. మా వీరమాచనేని విజయ్ గారు గారు, అలాగే పద్మజ గారు, కానుమోలు, వేలేరు, బాపులపాడు, రేమల్లి మంచి కార్యక్రమం. చిట్టిబాబు గారిని thank you sir, thank you. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you Chittibabu గారు. మీరు లబ్ధిదారులు ఎవరు సొంతారు కదా, ఎవరు రావాలి ఇక్కడ ఒప్పుకోవడానికి వీలుగా ఉంటుంది అనేటటువంటి మంచి సదుద్దేశంతో మన చిట్టిబాబు గారు పేదలందరికీ కూడా సుమారు ఒక అరవై డెబ్బై దుప్ప మరి ఏ సీతారాం సర్పంచ్ కడగల శ్రీనివాసరావు గారు, భాగ్యరాజు వీళ్ళందరినీ అందజేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీనిస్వామి వాళ్ళ ఒక్కొక్కరు లైన్లో పంపించు. వచ్చాను
రాజు
అంట
లైన్లో ఉండు, లైన్లో ఉండు.
సార్ అండ పట్టుకో పట్టుకో.
ఇచ్చావా? ఇవ్వయ్యా. అలాగే
పిల్లలు దేవుడు చల్లని వారే, కల్ల కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే.
విద్యార్థులు బాగా చదువుకోవాలని మీరు ఆ వస్తువులను ఉపయోగించుకుని, ఆ కెమికల్స్ను ఉపయోగించుకుని
పెట్టండి, పాదాభివందనం చేయాలి మీరు. పెద్దలకి షేక్ హ్యాండ్ ఇవ్వకూడదు మీరు. చక్కగా అది చాలా మంచిది. మీకు దేవుళ్ళు దీవెనలు ఇస్తే చాలా మంచిది. అది దీవెనలు తీసుకోండి చక్కగా. అది ఎవరైతే
అమ్మా, మీ విద్యార్థులందరూ కూడా ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యి చిట్టిబాబు గారి దగ్గరికి వచ్చి, అమ్మ మీరు ఇచ్చినటువంటి వాటిని ఉపయోగించుకుని మేము ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యామని చెప్పాలి. అమ్మా, అర్థమవుతుందా పిల్లలకి?